ఓం జగన్నాథాయ నమో నమః. పూరి జగన్నాథ దేవాలయము మానవ జన్మమెత్తిన తరువాత జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవలసినటువంటి పుణ్యక్షేత్రములలో పూరి జగన్నాథం ఒకటి. పూరి జగన్నాథ దేవాలయము భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటి. హిందూ మతంలో ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయాలలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ దేవాలయము అనేక విశేషాలకు ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతము పూరి జగన్నాథ దేవాలయంలో రథయాత్రను నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరము నిర్వహించే రథయాత్ర లేదా రథ ఉత్సవానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఉత్సవంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలను గొప్పగా అలంకరించిన రథాలపై ఊరేగిస్తారు. ఇది ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఈ రథయాత్రలో పాల్గొంటే జన్మ ధన్యమవుతుందని భక్తుల యొక్క విశ్వాసము. పూరి జగన్నాథ దేవాలయము భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంలో అత్యంత ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయము అనేక విశేషాలకు ప్రసిద్ధి చెందింది. వాటిలో కొన్నిటి గురించి తెలుసుకుందాం. జగన్నాథుడు విశ్వానికి అధిపతిగా అనగా జగత్ నాథుడు అనగా జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభువు అనే పదాల కలయికతో ఈ పేరు వచ్చింది. బలభద్రుడు అనగా బలరాముడు, జగన్నాథుడి అన్నయ్య. సుభద్ర జగన్నాథుడు మరియు బలభద్రుల యొక్క చెల్లెలు. ఈ ముగ్గురు దేవతామూర్తులు గర్భాలయంలో కొలువై ఉంటారు. వారి విగ్రహాలు రాతితో కాకుండా ప్రత్యేకంగా ఎంపిక చేయబడిన వేప కలపతో తయారు చేయబడతాయి. నిర్మాణ శైలి మరియు అనేక రహస్యాలతో కలిగి ఉన్నటువంటి ఈ దేవాలయము ఎంతో ప్రసిద్ధి. ఈ ఆలయ గోపురం నీడ నేలపై పడదని ప్రతీతి. ఇది దైవిక అద్భుతమా లేదా నిర్మాణ శైలి యొక్క విశిష్టత అనేది ఇప్పటికీ కూడా ఒక రహస్యంగానే ఉంది. ఆలయ నిర్మాణము సూర్యకిరణాలు ఆలయాన్ని తాకి నీడను ఆలయంపైనే పడే విధంగా నిర్మించబడిందని కొందరు నమ్ముతారు. ఈ ఆలయం కళింగ నిర్మాణ శైలిలో అద్భుతంగా నిర్మించబడింది. ఆలయం పైన ఉండే జెండా సాధారణంగా గాలి వీచే దిశకు వ్యతిరేకంగా ఎగురుతూ ఉంటుంది. దీనికి గల కారణం కూడా అంతుచిక్కని రహస్యంగానే ఉంటుంది. ఆలయం పైన ఉన్న సుదర్శన చక్రం మీరు ఏ దిశ నుంచి చూసినా మీ వైపు చూస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇక పూరి రథయాత్ర గురించి చెప్పనే అవసరం లేదు. ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైనటువంటి మరియు ప్రసిద్ధి చెందిన ఉత్సవాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ విదియ నాడు ఈ రథయాత్ర ప్రారంభమవుతుంది. కనుల పండుగగా ఈ రథయాత్రను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరము రథయాత్ర కోసము కొత్త రథాలను నిర్మిస్తారు. ఈ రథాలను గరుడ ధ్వజం జగన్నాథుడి యొక్క రథం, తాళధ్వజం బలభద్రుడి యొక్క రథం మరియు దేవదాలన సుభద్రకు సంబంధించినటువంటి రథం అని పిలుస్తారు. మూల విగ్రహాల ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రపంచంలో ఏ ఆలయంలోనూ మూల విగ్రహాలను ఊరేగింపుకు ఉపయోగించరు. కానీ పూరి జగన్నాథ ఆలయంలో బలభద్రుడు, సుభద్ర మరియు జగన్నాథుడుల యొక్క విగ్రహాలను, మూల విరాట్లను రథాలపై ఊరేగిస్తారు. రథయాత్ర సమయంలో దేవతలు తమ జన్మస్థలమైనటువంటి గుడించా ఆలయాన్ని సందర్శిస్తారు. ఇది రాణి గుడించాకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా జరుగుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ప్రతి పన్నెండు సంవత్సరములకు ఒకసారి జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రల
పాత విగ్రహములకు బదులుగా.
కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఈ కార్యక్రమాన్ని నవకలేభర అని అంటారు. ఇది అత్యంత రహస్యంగా ప్రత్యేక ఆచారాలతో జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలోని వంటగది ప్రపంచంలోనే అతిపెద్దదిగా పరిగణించబడుతుంది. ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉండే ఈ వంటగదిలో వేలాది మంది భక్తులకు ప్రసాదం తయారు చేస్తారు. రథయాత్ర రోజున పూరి రాజు స్వయంగా దేవతల రథాలను ఊడుస్తారు. ఈ ఆచారము దేవుని ముందు అందరూ సమానమేనని సూచిస్తుంది. జగన్నాథుడి విగ్రహానికి చేతులు, కాళ్ళు, మెడ అసంపూర్తిగా చెక్కి ఉంటాయి. దీనికి వివిధ వివరణలు ఉన్నాయి. కొందరు దేవుడు ఇంకా సృష్టిలో ఉన్నాడని సూచిస్తుందని నమ్ముతారు. ఈ విగ్రహాలకు కళ్ళు ఉండవు. నేత్రోత్సవం అనే వేడుక ద్వారా కొత్తగా తయారు చేసిన విగ్రహాలకు కళ్ళు చిత్రించబడతాయి. పూరి జగన్నాథ దేవాలయము ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు అనేక అంతు చిక్కని రహస్యాలు మరియు ప్రత్యేక ఆచారాలతో నిండిన ఒక అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రము. భారతదేశంలోని ఒడిస్సా రాష్ట్రంలోని పూరి నగరంలో ఉన్నటువంటి పూరి జగన్నాథ దేవాలయము ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రములలో ఒకటిగా పరిగణించబడుతుంది. హిందువులు తమ జీవిత కాలంలో ఖచ్చితంగా దర్శించాల్సినటువంటి చార్ధామ్ పుణ్యక్షేత్రములలో ఈ దేవాలయం కూడా ఒకటి. పూరి జగన్నాథ దేవాలయము కేవలము ఒక దేవాలయం మాత్రమే కాదు, భారతీయ ఆధ్యాత్మికత, సంస్కృతి మరియు సాంప్రదాయాలకు ప్రతీక. ఇంత గొప్పటి దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని తమ జన్మ చరితార్థమైనట్లుగా భావించండి. సుభద్ర బలభద్రుల సమేత జగన్నాథ స్వామి యొక్క ఆశీర్వాదాలని, కరుణా కటాక్షాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.